రోడ్ సైడ్ హోటల్ పెట్టి కమ్మని రుచులకు కేరాఫ్ అడ్రస్గా మారిన కుమారి ఆంటీని తాజాగా ప్రముఖ నటుడు సోనూసూద్ మీట్ అయ్యారు. జీతే రహో బెహాన్ అంటూ మనసారా దీవించారు. చేసే వృత్తిలో నిబద్ధత, నిజాయితీ, రుచిలో కమ్మదనం, మాటలో మంచితనం ఉంటే చాలు.
Master minds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు సిఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
అది ఏ వ్యాపారమైనా ఎంతటి పేరు తెస్తుందో తెలిపేందుకు ప్రత్యక్ష తార్కాణం స్ట్రీట్ ఫుడ్ కుమారి. ఆ లక్షణాలే ఆమెను అంతెత్తున నిలిపాయి. ఏకంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆమె పేరును మారుమోగించాయి. తాజాగా రియల్ లైఫ్లో విలన్గా, రియల్ లైఫ్లో హీరోగా పేరుపడ్డ నటుడు సోనూసూద్ ఆమెను ప్రత్యక్షంగా కలిశారు. మహిళా సాధికారతకు మారుపేరుగా నిలిచిన ఆ అన్నపూర్ణమ్మను ప్రశంసలతో ముంచెత్తారు. తక్కువ కాస్ట్, సూపర్ ఫుడ్ అంటూ యూట్యూబర్లు వీడియోలు చేయడంతో కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్కు మరింత డిమాండ్ పెరిగింది. ఎప్పుడైతే ట్రాఫిక్ అడ్డంగా ఉందంటూ పోలీసులు కుమారి ఆంటీ మీద కేసు పెట్టారో అప్పట్లో అది పెద్ద చర్చ అయింది. అయితే సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ ఆడబిడ్డకు అండగా నిలవడంతో అటు ఆయనకు మంచి పేరు వచ్చింది, ఇటు కుమారి ఆంటీ పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోయింది. ఆ క్రమంలోనే కుమారి ఆంటీ ఏకంగా ఓ సెలబ్రిటీగా మారిపోయింది. పనిలో పనిగా ఎన్నికల్లో ప్రచారానికి కూడా దిగిపోయింది. కుమారి ఆంటీ ఓ సెలబ్రిటీ అనిపించుకుంది. పాపులర్ ఫిగర్స్ ని అర్జెంటుగా జనం ముందుకు తెచ్చే టీవీ షోలో ఆమెను గెస్ట్ గా కూడా ఆహ్వానించాయి. ఈ నేపథ్యంలో ఆమెకు బిగ్ బాస్ సీజన్ 8లో కూడా అవకాశం వచ్చేసిందంటూ పుకార్లు కూడా షికార్లు చేసేశాయి. మొత్తానికి యూట్యూబ్ వీడియోలతో ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలుగు ప్రజలకు తెలిసిన మనిషి అయిపోయింది కుమారి. ఇక సినిమాల్లో విలన్ పాత్రలతో పాన్ ఇండియా లెవెల్లో పాపులారిటీ సంపాదించుకున్న సోనూసూద్ కూడా కుమారి ఆంటీ గురించి ఎప్పుడో విన్నారు. ఇలాంటి సూపర్ మహిళల్ని తన ట్వీట్ల ద్వారా ప్రోత్సహించే ఈ రీల్ అండ్ రియల్ హీరో హైదరాబాద్కు తన ఫతే సినిమాకు ప్రమోషన్ కోసం వచ్చారు. ఆ కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత తాపీగా ఆయన కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్కు తన కుమారుడితో చేరుకున్నారు. ఇది అసలైన ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే అని ఆమెను ప్రశంసలతో ముంచెత్తారు. పట్టుబడితే ఓ ఆడబిడ్డ ఎంత సాధించగలదో తెలిపేందుకు కుమారి ఓ రోల్ మోడల్ అంటూ కితాబిచ్చేశారు. సోనూసూద్ కుమారి ఆంటీని కలిసిన సందర్భంగా ఇద్దరి మధ్య ఓ కుతూహలం కలిగించే సంభాషణ జరిగింది.
With Kumari aunty, we have heard a lot about her. She is a self-made lady. We talk about women empowerment. We talk about how everyone should work hard for the families. Kumari aunty is the best example. Kumari aunty जी, कैसा लग रहा है आज आपको?
अच्छे।
अच्छा है?
अच्छे, बहुत अच्छे।
तो आज के वेज है, नॉन वेज है कि दोनों है?
पूरा आदमी पूरा।
वेज नॉन वेज दोनों है? क्या आदमी को भी बना दिया?
नहीं आता थोड़ा थोड़ा।
थोड़ा थोड़ा हिंदी बहुत अच्छा है, कोई बात नहीं, आपका हिंदी बहुत अच्छा है।
Non veg veg.
तो kumari aunty के हाथ का वेज भी है, नॉन वेज भी है। मैं तो वेजिटेरियन हूँ। और kumari aunty कितने का एक plate?
एक plate veg 80 rupees,
Veg 80 rupees और non veg 120 rupees.
non veg 120 rupees.
तो भैया मैं तो 80 रुपीज वाला कस्टमर हूँ। जो 80 रुपीज का वेजिटेरियन है, मेरे लिए कितने का डिस्काउंट है?
Free.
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 आज तो लॉटरी लग गया हमारा यार आंटी को, kumari aunty. अगर आप फ्री बोलोगे तो मैं हर रोज आएगा खाने के लिए, चलेगा?
మీరు ఎంతో మందికి హెల్ప్ చేస్తున్నారు. మీరు ఎంతో మందికి అంటే ఎంతో మందికి. నేను మీకు అసలు ఎంత పెట్టినా తక్కువే అవుతుంది, ఎందుకంటే మీరు అంతమందికి హెల్ప్ చేస్తున్నారు కాబట్టి. నాకు కష్టం వచ్చినప్పుడు కూడా మీరు అలా ఫోన్ చేసి నాకు అలా ఓదార్పు చెప్పినప్పుడు కూడా నాకు చాలా సంతోషం అనిపించింది. Thank you sir, thank you.
Thank you so much Kumari aunty, God bless you.
చూడు చెల్లెమ్మ, భోజనం కాస్ట్ ఎంత అన్న సోను ప్రశ్నకు 80 రూపాయలంటూ ఆమె సమాధానమిచ్చింది. నాకేమన్నా డిస్కౌంట్ ఉందా మేడం అంటూ ప్రశ్నించారు సోను. సార్ మీరు మంచోళ్ళు, మీకైతే మీల్స్ 100% డిస్కౌంట్ అంటూ ఆమె ఇచ్చిన సమాధానం విని సోను ఫుల్ ఖుషి అయిపోయాడు. జీతే రహో బెహన్ అంటూ మనసారా దీవించారు. అటు తర్వాత కుమారి కుటుంబ సభ్యులతో తన కుమారుడు ధనుష్తో కలిసి ఒక గ్రూప్ ఫోటో కూడా దిగేశాడు. ప్రతిభకు పట్టం అంటే ఇదే కదా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.